కుంభరాశి జాతకులకి విశేషంగా ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది? ప్రధానంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. ఆదివారం రోజున భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో విశేషంగా ఈ గ్రహణం అనేది సంభవించడం, శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా గ్రహణం అనేది సంభవిస్తుంది. భారతదేశంలో కనబడుతుంది ఈ గ్రహణం అనేది. విశేషంగా గ్రహణ ప్రభావం అంతా కూడా మీకు అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి. ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, విశేషంగా శనీశ్వర ప్రత్యేకంగా జపము అన ఆచరించుకోవడం, మంత్ర అనుష్ఠానం ఉండేవాళ్ళు నిత్యం జపంని ఆచరించుకోవడం, గ్రహణ సమయంలో నది స్నానాన్ని కానీ మంత్రస్నానం చేసుకోవడం కానీ పట్టు స్నానం విడుపు స్నానాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క గ్రహణ సమయానికన్నా ముందుగా ఒక పదిహేను నిమిషాల ముందుగా మీరు పూజకి అంతా కూడా తయారు చేసుకొని ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా మీ యొక్క జాతకం మీద లేకుండా పూజ అంతా కూడా ఆచరించుకోవడం అనేది, జప అనుష్ఠానం చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణమాత్రేణ సంతుష్టాయ నమః నామాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో కార్యసిద్ధి కలుగుతుంది. పంచమస్త గురుయోగం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. మంచి జరగడానికి మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం కానీ, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. బీదవాళ్ళకి అన్నదానం చేయండి. రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, ఈ యొక్క నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. శివాలయంలో కానీ, ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కానీ, అమ్మవారి దేవాలయంలో విశేషంగా ప్రతినిత్యం కూడా యాభై నాలుగు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. విశేషంగా కుంభరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవాలి. గ్రహణ ప్రభావం విశేషంగా ఉంది కావున మీకంతా కూడా గ్రహణ ప్రభావం కొంచెం అధమ ఫలితాలుగా ఉంది కావున రాహుగ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం మరియు ఆవునేయిని దానం చేసుకోవడం, కంచు పాత్రలో అంతా కూడా ఆవునేయిని దానం చేసుకోవడం, సర్పబింబాన్ని అంతా కూడా దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. వెండిది సర్పబింబం అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. బియ్యం అంతా కూడా దానం చేసుకోవాలి. చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం, ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మరియు సూర్య భగవానికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి నామస్మరణం చేయండి. ఇష్టదైవాన్ని స్మరణం చేసుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. గోమాత సేవ విశేషంగా చేయండి. పచ్చిక తెలగపిండి గ్రాసాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా గోమాతకు సమర్పించడం వల్ల రాజయోగం కలుగుతుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు, విశేషంగా కష్టాల నుంచి బయటపడతారు. శ్రీమాత్రే నమః.
ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్ప బింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్ల పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.